కూర్చున్న భంగిమలో ఉన్న శ్రీనివాసుని ఎప్పుడైనా చూశారా? ముసలితనం కారణంగా తన వద్దకు రాలేని ఒక భక్తుడి కోసము కలియుగ దైవమైన శ్రీనివాసుడు అతని కోటకే తరలి వెళ్ళాడు. స్వయంభువుగా యోగముద్రలో వెలసి ఆ భక్తుని కోరికను తీర్చాడు. ఆయన ఎవరో కాదు, తిరుమలలో వెలసిన శ్రీనివాసుడే. ఆ భక్తుడు ఎవరు, స్వామి ఎక్కడ వెలిసారో ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగ దైవము శ్రీనివాసుడికి పిల్లనిచ్చి పెళ్లి చేసిన ఆకాశరాజుకు స్వయాన సోదరుడే ఈ తొండమాన్ చక్రవర్తి. శ్రీవారికి గొప్ప భక్తుడైన ఈ తొండమాను చక్రవర్తి అగస్త్యాశ్రమంలో సేద తీరుతున్న శ్రీనివాసుని దర్శించుకున్నాడు. శ్రీనివాసుని ఆదేశాలను అనుసరించి తొండమానుడు సువర్ణ కలశాలతో ప్రకాశించే విమానాన్ని నిర్మించి దాని చుట్టూ 3 ప్రాకారాలతో 3 ప్రదక్షిణల మార్గాలను, 3 మండపాలను, వంటశాలలను, బంగారు బావిని నిర్మించాడు. ఇలా ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత ప్రతిరోజు తిరుమలకు తొండమాను శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వచ్చేవారు. శ్రీవారి దర్శనం అనంతరమే రాజ్య వ్యవహారాలు చూసుకోవటానికి అలవాటైపోయింది ఆయనకి. ఒక రహస్య సొరంగ మార్గం గుండా ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి వచ్చేవారు. కాగా కాలక్రమంలో ముసలితనం కారణంగా తొండమానుడు తిరుమలకు వెళ్ళలేకపోయారు. దీంతో జీవిత చర్మాంకంలో ఉన్నానని, అందువల్ల తిరుమలకు రాలేకపోతున్నానని మొరపెట్టుకున్నారు శ్రీనివాసుడికి. దీంతో తన ఇంటనే స్వామి వెలసి ఉండాలని ఆ కలియుగ దేవుణ్ణి వేడుకున్నాడు కూడా. తొండమాను చక్రవర్తి భక్తికి మెచ్చిన శ్రీ వెంకటేశ్వర స్వామి తొండమాని ఇంటనే స్వయంభూగా ఉద్భవించారు. చాలా చోట్ల శ్రీవారు నిలుచున్న స్థితిలోనే కనిపిస్తాడు. ఇక్కడ మాత్రం కూర్చున్న స్థితిలో దర్శనమిస్తున్నారు. ప్రపంచంలో ఈ స్థితిలో వెంకటేశ్వరుడు భక్తులకు దర్శనమిచ్చేది ఇక్కడ మాత్రమే. ఇక ఈ స్వామివారిని దర్శిస్తే సకల సుఖాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ తామర గుంట పుష్కరిణి కూడా ఉంది. తిరుమలలోని ఆకాశగంగా, కపిలతీర్థము జలపాతాల నుంచి వచ్చే నీటిని కాలువల ద్వారా తొండమానుడు తోటలోకి, తామరకుంట పుష్కరిణిలోకి మళ్ళిస్తారు. ఈ జలాలతోనే శ్రీ స్వామివారికి నిత్యాభిషేకం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రము తిరుపతికి 30 కిలోమీటర్ల దూరంలో, శ్రీకాళహస్తి పట్టణానికి 7 కిలోమీటర్ల దూరంలో ఈ తొండమాను గ్రామం కూడా అక్కడ ఉంది. గోవింద గోవింద.